ఇదేట్రా బాబు, వీళ్ళు నేలకేసి కొడుతున్నారు అనేసి అనుకుంటున్నారా? అలాగైతే వీడియోని చివరి వరకు చూడాల్సిందే. హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కళ్ళం అయితే చేస్తున్నాము. ఇదే ఫ్రెండ్స్ సోలు, చూడండి ఎంత నీట్గా అయితే పండుతుందో. దీన్ని నూర్పించడానికి మేమైతే కళ్ళం అయితే చేస్తున్నాము. మా వాళ్ళైతే చూడండి ఎంత కష్టపడుతున్నారో. సోళ్ళు కాకుండా ధాన్యం కూడా నూర్పించడానికి మేమైతే కళ్ళం అయితే చేస్తున్నాము. ప్రతి సంవత్సరానికి ఒకసారి అయితే కళ్ళం అయితే చేసుకుంటాము. ఎక్కడైతే పంట చేసుకుంటామో అక్కడే కళ్ళం అయితే చేసుకుంటాము. ఎందుకంటే ఈజీ అవుతుంది అనమాట నూర్పడానికి. కళ్ళం అయితే గట్టిగా అవ్వడానికి నీళ్ళైతే జల్లుతున్నాము, అయినా కూడా లూజుగానే ఉంది. అందుకే మేమైతే అరటి తోటకి వెళ్ళి ఒక అరటి చెట్టును అయితే నరికాము. అందులో వెళ్తే చూడండి అరటి గెల అయితే పండిపోయింది. దాన్ని తింటూ మేమైతే కళ్ళం దగ్గర వచ్చాము. చెట్టుని రెక్కలు అయితే తిప్పేసి దాంతో అయితే కళ్ళంని ఇలాగైతే కొడుతున్నాము. చూడండి ఎంత కొడుతున్నా నేల అయితే గట్టిగా అవ్వట్లేదు. మా పెదనాన్న అయితే ఆకలి అయిపోయిననేసి అరటిపళ్ళు అయితే తింటున్నాడు. మా వాడైతే ఏందిరా మామ ఇది గట్టిగా అవ్వట్లేదు అని ఒక కర్రతోటి అయితే చూడండి ఒక చేయితోటి కొట్టేస్తున్నాడు. ఒక పక్క అయితే ఆవుల్ని అయితే మట్టిస్తున్నాము, అయినా నేల అయితే అలాగే ఉంది. మా వాళ్ళైతే ఉన్న బలము మొత్తం ఉపయోగించుకొని చూడండి అరటి రెమ్మలతో అయితే ఎలా కొడుతున్నారు. మా వల్ల అవ్వట్లేదని మేమైతే కళ్ళం అయితే చేయడం ఆపేసాము. రేపటికైతే వచ్చి చేసుకుందాం అనేసి మా వాళ్ళైతే చెప్పారు. మీ మీ గ్రామాల్లో కళ్ళం అయితే ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.